నమస్తే. చాలామందికి బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటాయి, గట్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. వీళ్ళందరి కోసం ఒక మంచి రెసిపీ చెప్తాను నేను. homeremedy అనుకోండి, చట్నీ అనుకోండి, మీ ఇష్టం, కానీ ఒక మంచి రెసిపీ. ఇది ఏం చేస్తుంది అంటే మనకు ఇవన్నీ ప్రాబ్లమ్స్లో మనకు హెల్ప్ చేస్తుంది కొద్దిగా కంట్రోల్ చేసుకోవడానికి. ఇప్పుడు గట్ హెల్త్ ఇష్యూస్ ఏముంటాయి? మలబద్ధకం కానీ, constipation కానీ, మళ్ళా piles problem, fissures problem, gastric issues అంటే గ్యాస్ట్రైటిస్ కానీ, ఛాతీలో మంట, ఇవి ఉంటాయి కదా, ఇవిట్లో హెల్ప్ చేస్తుంది. షుగర్ వ్యాధి పేషెంట్లకు బై ఛాన్స్ షుగర్ లెవెల్స్ ఎక్కువ వస్తున్నాయి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది వాళ్ళకు, నరాల బలహీనత వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. ఇవందరికీ హెల్ప్ చేస్తుంది. బీపీ వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తుంది. పీరియడ్ చక్కగా వస్తలేదు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అయితే చేసుకోవడం కూడా చాలా సింపుల్. అండ్ డైలీ నైట్ డిన్నర్లో మీరు రొట్టె తిన్నా, చపాతీ తిన్నా, రైస్ తిన్నా ఇది కొంచెం చేసుకొని తినడం వల్ల మీకు బాగా బెనిఫిషియల్ అవుతుంది అనమాట. సింపుల్ పని అంతే, రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది చట్నీ. ఏం చేయాలంటే రెండు ఉల్లిగడ్డలు తీసుకోండి, నాలుగు ఎల్లిపాయలు తీసుకోండి. ఉల్లిగడ్డలు రెండు, ఎల్లిపాయలు రెండు. మళ్ళీ దాంట్లో మీరు కొంచెం కొత్తిమీర తీసుకోండి, కొంచెం పుదీనా ఆకులు తీసుకోండి. ఇవన్నీ మీరు గ్రైండర్లో వేసేయండి. ఇప్పుడు ఇది గ్రైండర్లో వేసేసి ఏమేమి వేసిండ్రు? ఉల్లిగడ్డలు రెండు, ఎల్లిపాయలు నాలుగు, దాంతోపాటు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇప్పుడు దీంట్లో మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు ఒక వన్ స్పూన్ వేయండి. అండ్ ఉప్పు కొంచెం టేస్ట్ కోసం వేసుకోండి, కొంచెం నిమ్మకాయ రసం వేయండి. ఇప్పుడు ఇదంతా గ్రైండ్ చేసుకోండి. ఇది చట్నీ లాగా తయారైపోతుంది. డైలీ చట్నీ నైట్ మీరు ఏం చేయండి అంటే ఒక జొన్న రొట్టెతోటి తినండి. అండ్ మీకు జొన్న రొట్టె వద్దు భయ్ మాకు అంటే ఒకటే చపాతీ తినండి. అండ్ చాయిస్ ఆఫ్ కర్రీ సరే, చాయిస్ ఆఫ్ కర్రీ కూడా పెట్టుకోండి, కానీ చట్నీ అట్లా మీరు తినేసేయచ్చు. దీంట్లో బెనిఫిట్స్ ఏముంటాయి? బై ఛాన్స్ షుగర్ కానీ నరాల బలహీనత ఉందనుకోండి, ఉల్లిగడ్డల్లో ఎల్లిపాయల్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అవి ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి. అయితే షుగర్ పేషెంట్లకు బెనిఫిషియల్ అవుతుంది. ఎల్లిపాయలు, మిరియాలు ఇవి రెండు గట్ హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, constipation ఉన్న వాళ్ళకి వాళ్ళకు బెనిఫిషియల్ ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత బీపీ ఎక్కువ వస్తుంది, ఫ్యాట్ మెటబాలిజం తగ్గింది బాడీలో, మెటబాలిజిక్ రేట్ కూడా బాగా తగ్గిందంటే మనకు మిరియాలు, నిమ్మకాయ అది పెంచడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో మనకు ఫ్యాట్ ప్రాబ్లం ఉన్నా, ఒబెసిటీ ఉన్నా, హైపర్ టెన్షన్ ఉన్నా, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా, అండ్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా, నరాల ప్రాబ్లమ్స్ ఉన్నా, వీళ్ళందరికీ ఈ రెసిపీ చాలా మంచిగా బెనిఫిషియల్గా ఉంటుంది. సో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని చూడండి. ఎట్లా యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటుంది, మళ్ళీ దాని తర్వాత మీకు ఎనర్జెసిక్ లాగా కూడా పనిచేస్తుంది. అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటే జర జాయింట్ పెయిన్స్ లాగా నరాలు లాగడం అవన్నీ కూడా ఉంటాయి కదా, సో ఎనర్జెసిక్ లాగా కూడా పనిచేస్తుంది. మీరు కూడా ఈ చట్నీ ట్రై చేసి కింద కమెంట్ చేయండి ఎట్లుందనేసి. Thank you.